హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మన రెసిపీ వచ్చి Mushrooms dondakaya curry అండి. ఎప్పుడన్నా ట్రై చేశారా? ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు వేసుకోండి. తర్వాత ఆనియన్స్, ఒక పచ్చిమిరపకాయ వేసుకోండి. అవి కొద్దిగా వేగాక దొండకాయ ముక్కలు వేసుకోండి. ముక్కలు వేసాక ఒకసారి కదుపుకోండి. కదిపి దీంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసేయండి. కూసేపు మగ్గాక దాంట్లో టమాటా ముక్కలు వేసి మూత పెట్టుకుని సిమ్లో ఉంచుకోండి. ఇలా కొద్దిగా వేగాక కొద్దిగా కారం వేసి మష్రూమ్స్ కూడా వేసేయండి. ఒకసారి కదుపుకొని మళ్ళీ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోండి. చూసారు కదా, ఇలా ఉడికిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ తీసుకుని వాటర్ పోయండి. కారం ఉప్పు సరిపోయినాయో లేదో ఒకసారి చూసుకుని మీకు సరిపోతే మళ్ళీ వేసుకుని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచాక గ్యాస్ కట్టేయండి. అంతేనండి, దొండకాయ మష్రూమ్స్ కర్రీ రెడీ అయ్యింది. ఇలా ఒకేలాగా కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేస్తూ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.